Awaaz News, True Voice.
నమస్కారం, ఆవాజ్ న్యూస్ కి స్వాగతం. మెదక్లో BRS party దుకాణం పూర్తిగా మూసే రోజులు దగ్గరలోనే ఉన్నాయని కాంగ్రెస్ నేత మాజీ ఎమ్మెల్యే మైనంపల్లి హనుమంతరావు హెచ్చరించారు. కాంగ్రెస్లోకి పెద్ద ఎత్తున నాయకులు చేరుతున్నారని చెప్పారు. మెదక్ను ఖాళీ చేస్తానంటూ కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావులకు సవాల్ విసిరాడు. నిన్న చందన బ్రదర్స్ బ్రాంచ్ ప్రారంభంలో మాట్లాడిన ఆయన ప్రజల కోసమే పనిచేస్తానని స్పష్టం చేశారు.
ఇంకో పార్టీ, అది ఎందుకంటే సీక్రెట్గా పెడతా ఉన్నాను. ఈరోజు ఓన్లీ brs party నుంచి చేరడం జరుగుతుంది. మరి నైన్టీన్త్ నాడు గాంధీ భవన్లో ఇంకొక ప్రోగ్రాం పెద్ద ఎత్తున మైనంపల్లిని నిద్ర లేపితే ఎట్లుంటుందో బీఆర్ఎస్కు, ముఖ్యంగా బావకు, బావ మరిదికి చూయిస్తా, సుక్కలు సుక్కలు చూయిస్తా. ఈరోజు యూట్యూబ్ ఛానల్ పెట్టుకొని కిరాయి వాళ్లకు పది లక్షలు ఐదు లక్షలు ఇచ్చి మాట్లాడిపిస్తున్నారు. మేము గ్రౌండ్లో ఉండేటోళ్ళం, ఇది గమనించాల. ఇంట్లో కూర్చొని వీడియోలు చేస్తే దానికి స్పందించే టైం లేదు. హమ్ కభీ భీ ఫీల్డ్ మీద అయితే మమ్మల్ని ఎదుర్కోవాలంటే ఫీల్డ్లోకి రావాలా. మేము ఒకరి ఇంట్లోకి వచ్చేటోళ్ళం కాదు. మరి ఇవాళ మీడియాలపై దాడి చేస్తా ఉన్నారు. మరోసారి హెచ్చరిస్తా ఉన్నాను కేటీఆర్ను, హరీష్ రావును. మరి మా దాడి ఎట్లుంటుందో ఊహించుకోలేకపోతారు మీరు. రేపు ఇంకొకసారి ఏ మీడియానైనా దాడి చేస్తే ఇది మొత్తం వాళ్ళ ఫ్యామిలీకి ఇస్తా ఉన్న వార్నింగ్. Not only Harish రావుకు, కేటీఆర్ కాదు, మరి ఎవరికి గుండెల్లో గుచ్చుకుంటుందో అర్థం చేసుకోవాలా. ఇక నెక్స్ట్ నీ పేరు వెళ్తుంది, ఇది గమనించాలా. టీఆర్ఎస్ బీఆర్ఎస్, టీఆర్ఎస్ దుకాణం బంద్ చేసి బీఆర్ఎస్ స్టార్ట్ చేసింది, భారతీయ రాష్ట్ర సమితి అని. ఆ రోజు మహారాష్ట్రలో మేము కూడా అదే పార్టీలు ఉన్నాం. ఎందరో జీవితాలు పుట్టుక నుంచి బీజేపీలో ఉన్న వాళ్ళను, పుట్టుక నుంచి కాంగ్రెస్లో ఉన్న వాళ్ళను మీకు అది పడగొడతాం ఇది పడగొడతాం అని చెప్పి వాళ్ళ